దేవుడనగానే కోపగించడం డిమాండ్ చేయడం దేవుడ పర్సులో ఊహించుకుంటున్న దేవుడను గానే నీ ఇంట్లో తాతి అనుకుంటున్నావేమో సర్వాధికారి ఆయన చెప్పినట్టు మనం వినాల తప్ప మనం చెప్పినట్టు బాగా వినండి ఆయన చిత్తమైతేనే వింటాడు లేకపోతే వినడుగాక వినడు దావీదు బెప్బా పెళ్లి చేసుకుంటా ఎన్నిసార్లు చేసిన ప్రార్థన విండో అది ఉంచం కాదు ఎంత భక్తిపరుడు అయినా దావీదే కాదు సులభముడు వెయ్యి మందిని చేసుకుంటాడు ఎంత ప్రార్థన చేసినా దేవుడు వెండు ఎందుకంటే ధర్మశాస్త్రం చెప్పాడు ఒక్కరే ఉండాలి ఆయన విరుద్ధమైన ప్రార్థన వినడు ప్రభు ఈ సార వ్యాపారం చేస్తున్న మా కళ ప్రభు కొంచెం సార వ్యాపారంలో ప్రతిఫలం వెంటే అస్సలు ఎందుకంటే ఆయన ఎంకరేజ్ చేయడు ఆయన వ్యక్తిత్వం అది ఇదికుతున్నాడు దేవుడు మనం ఎందుకు ఈ వ్యాపారంలో దీవించడు దొంగ వ్యాపారాలు దీవించడం దొంగ అబద్ధాలు దీవించడు తప్పక అబద్ధం ఆడేస్తున్నాను ప్రభావి నువ్వే అర్థం చేసుకుంటే అందో అబద్ధం అబద్ధమే మూళ్ళి కట్టాల్సిందే అని ఆయనకి సర్వము తెలుసు నీ దేవుడిని ఎలా ఊహించుకుంటున్నా చెప్పు నిత్యుడు నెక్స్ట్ ఆత్మ దేవుడు నెక్స్ట్ సర్వాధికారి నెక్స్ట్ సర్వములో ఉన్నవాడు నెక్స్ట్ అనంతమైన జ్ఞానం కలిగిన వాడు నెక్స్ట్ మారినోడు ఇచ్చే జాగ్రత్తగా వినండి ఎప్పటికీ మారడంటే ఎప్పటికీ మారడు ఆదాము నచ్చని పని చేస్తే తోట నుంచి పంపించేసాడు అన్నది ఎంత వాస్తవమో నువ్వు నేను కూడా ఆయనకి నచ్చని చేస్తే వదిలేస్తాడు అన్నది కూడా అంతే వాస్తవం ఎందుకంటే ఏదైనా తోటలో ఉన్నాడు ఈ రోజు కూడా చెప్పండి అలాగే ఉన్నాడు ఈ రోజు ఒకలాగా ఆ రోజు ఒకలాగా చాలా మంది చెప్తారు అప్పుడు దేవుడు వేరండి ఇప్పుడు మారిపోయాడు అలాగే దేవుడు మారడు దేవుడికి మంచి కొత్తగా ప్రేమ వచ్చిందని చెప్తున్నారు కాదు ప్రేమిస్తాడన్నది ఎంతో వాస్తవమో గిట్టని పని చేస్తే తోసేస్తాడన్నది కూడా అంతే వాస్తవం ఆయనలో ప్రేమ ఉంది కోపం ఉంది ఏదేను తోటలో ఆదాము దగ్గర ఎంత సీరియస్ ఉన్నాడో మోసే దగ్గర ఎంత సీరియస్ గా బండన కొట్టినప్పుడు ఉన్నాడు ఈ రోజు కూడా అలా ఉంటాడు ఆ రోజు మారణ దేవుడు ఈ రోజు మారలేదు ఈ రోజు మారన దేవుడు ఆ రోజు మారలేదు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు అప్పుడు కోపం ఉండి ఈ మధ్య ప్రేమగా అయిపోయాను అనుకో ఆ రోజు ఎలాగున్నాడో చెప్పండి ఈ రోజు ఎలాగున్నాడో ఎప్పుడు మారడు ఆదాము వదులు నోడు దావేది వదులు నోడు సౌలు నొదులు నోడు సులోముడి ప్రవర్తలైన తప్పైతే తప్పని చెప్పినోడు నిన్ను నన్ను కూడా సరే ఎంతవరకు రుద్దుతూనే ఉంటాడు గుర్తుపెట్టుకో మారడు